ఎంత సాఫ్ట్ ఉందంటే నేను చెప్పక్కర్లేదు, మీకు మూమెంట్లోనే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్ ఉందో మెటీరియల్ అనేది. సో ఎక్కడికైనా courier ఫెసిలిటీ అయితే ఉంటుందండి. మీరు హ్యాపీగా courier ఫెసిలిటీ యూజ్ చేసుకోండి. ఒకవేళ రాలేము అనుకుంటే మాత్రం కానీ మనకి చాలా బాగుంటుంది వెరైటీస్ అయితే ఇక్కడ.
కలర్ కాంబినేషన్
అండ్ ఇవి కూడా శారీ ఒక్కసారి అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఆల్ ఓవర్
సో ప్రతిదీ ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ అయితే శాంపుల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. పక్కా ఉంటుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి కూడా మీకు ప్రతి దానిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. కట్ వర్క్లో కూడా ఇన్ని డిజైన్స్ అనేది ఎలివేట్ అవుతుంది అండ్ క్లాసీగా అయితే ఉంటుందండి డిజైన్ అయితే వచ్చేసరికి.
అండ్
సింగిల్ స్టెప్ వేస్తే మాత్రం ఫ్యాబ్రిక్ పరంగా అంటే మీకు లిటిల్ క్రషింగ్ మనకి స్పేస్ సిల్క్ అలా అంటున్నారు కదా, కొంచెం బుజ్జి బుజ్జి పట్లంగాలు జస్ట్ మనకు ఒక మోరలాగా ఉందంతే.
వస్తుంది. సో అలా
బుజ్జి బుజ్జి పట్లంగాలు అయితే అది మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అనేది స్క్రీన్ షాట్ బ్లౌజ్ use చేయొచ్చు.
ఏది నచ్చితే ఎనీ బ్లౌజ్
జనరల్గా ఏంటంటే బోర్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ బ్లౌజే వేసుకోవాలని మాక్సిమం ఆ థీమ్ అయితే ఉంటుంది.
ఉంటుంది.
ఈ ప్యాటర్న్ ఆల్ ఓవర్ అయితే వస్తుంది డిజైన్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ దీనికి వచ్చేసరికి విత్ బ్లౌజ్ ఇలా ప్యారప్ చేస్తున్నారు. కాంబినేషన్ కూడా బాగుంది.
Hi friends, welcome back to channel. ఈరోజు వచ్చేసి ఎప్పుడో కాదండి, మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోనే ఉంటుంది. Lakshmi venkateswara sarees నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాము. Shop number two ninety five, two ninety six అండి. మనకి టూ సైడ్స్ కూడా ఓపెనింగ్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇటువైపు వచ్చేసరికి ఒక షాప్ నెంబర్ ఉంటుంది, అటువైపు వచ్చేసరికి three twenty one, three twenty two అయితే ఉంటుందండి. టూ సైడ్స్ నుంచి కూడా మీరు విజిట్ చేయొచ్చు. అండ్ ఎవ్వరూ లేట్ చేయొద్దండి. ఇక్కడ వచ్చేసరికి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అండి. అండ్ అందరికీ తెలిసిన వాళ్ళేనండి. బట్ ఏంటంటే న్యూ బ్రాంచ్ అనేది అయితే ఓపెన్ చేస్తారండి. ఇక్కడ వచ్చేసరికి మీకు పెట్టుబడి శారీస్ నూట యాభై రూపాయల నుంచి కూడా అప్ టు థర్టీ థౌజండ్ వరకు ప్యూర్ పట్టు శారీ వరకు కూడా అయితే అవైలబిలిటీలో అయితే ఉంటుంది అండి. అస్సలు ఎవ్వరూ లేట్ చేయొద్దు. అండ్ గుంటూరు వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. డైరెక్ట్గా విజిట్ చేయండి. మీరు మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ థౌజండ్ ఉంటే మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది సేమ్ శారీ. అంత తక్కువ ప్రైస్లో షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ అయితే అదుర్స్ అనిపిస్తున్నాయి. దట్టు మీకు న్యూ వెరైటీ అన్ని దిక్కలా తిరిగేసేసి మీకు నచ్చినన్ని డిజైన్స్లో ఎక్కడా లేని లేటెస్ట్ కలెక్షన్లో అప్డేటెడ్ మోడల్స్తో అయితే ఉన్నాయండి. కలకత్తా, వారణాసి, బెంగళూరు, కంచి, ధర్మవరం, ఉప్పాడ, తాటిపత్రి, కోయంబత్తూర్, జైపూర్, సూరత్ అన్ని రకాల శారీస్. దట్టు వచ్చరికి మీకు కంచిపట్టు ఉంటాయి, టిష్యూ ఉంటాయి, handloom, cotton, silk, fancy, Kota, chiffon, georgette, super net, mulmul cotton, malai cotton, Kuppadam saris and handloom saris, నేత చీరలు, గద్వాలు, అన్ని వెరైటీస్ అండి. ఒకటి ఉంది ఒకటి లేదు అనే మాటే లేదు. అన్ని రకాల శారీ కలెక్షన్ కూడా అయితే చూడొచ్చండి. వీళ్ళ షాప్ నుంచి అయితే మనం ఈరోజు స్పెషల్ అంటే స్పెషల్ వీడియో షేర్ చేస్తున్నాము. దట్టు మనం ఓపెన్ అయ్యి జస్ట్ మనకు ఒక టూ డేస్ అయితే అయ్యిందండి అంతే. లాట్ అంటే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది అండ్ ఫుల్ క్రౌడ్గా కూడా అయితే ఉంటుంది. New shop and that opening offers కదా, that new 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 models కదా. సో ఎవరు లేట్ చేయొద్దు అండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది హోల్సేలర్స్కి మాత్రమేనండి. అండ్ సింగిల్ కావాలన్నా మీరు డైరెక్ట్గా విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఇలాగ బల్క్స్ వైజ్ అయితే వస్తుంటాయి. సో మీరు హోల్సేల్గా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అండి. అలా అవైలబిలిటీలో ఉంటే ఎప్పటికప్పుడు ఏంటంటే మీకు లోడ్స్ అనేది వస్తూ ఉంటాయి.
Welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మనం గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉన్నామండి. లాస్ట్ టైం షాప్ ఓపెన్ అప్పుడు వీడియో అయితే షేర్ చేశాను. ఆల్రెడీ ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్న షాప్ అనమాట. దట్టు మీకు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న షాప్ ఇప్పుడైతే బోల్డ్ అంత కలెక్షన్స్తో మళ్ళీ రెనోవేషన్తో మీ ముందుకైతే వచ్చేస్తున్నారు.
ఇదిగోండి,
సో ఎవ్వరు లేట్ చేయొద్దు అండ్ స్కిప్ చేయొద్దండి.
రెడ్ వచ్చేసి తక్కువ.
ఇది వచ్చేసరికి complete wholesale and retail section కూడా అయితే ఉంటుంది. నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే లాట్ అంటే లాట్ ఆఫ్ కలెక్షన్ ఒక్క వీడియోలోనే షేర్ చేస్తున్నాను కాబట్టి. సో లేట్ చేయొద్దండి, వన్ బై వన్ అయితే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు courier ఫెసిలిటీ కూడా అయితే ఇస్తున్నారు అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. అండ్ అలాగే ఇక్కడ హ్యాంగ్ చేసిన శారీస్ అయితే చూసుకోవచ్చు. ఫుల్లీ డిమాండెడ్, ఎప్పటికప్పుడు ట్రెండీ శారీ కలెక్షన్ కూడా మనం లక్ష్మీ వెంకటేశ్వర
ఈ కలర్ రాదండి, తయారీ ఉండదు.
మేము టిష్యూలో తయారీ కాదు, ఇట్లా నెట్ టైప్లో అయినా తీసుకున్నాం.
శారీస్ లో అయితే చూడొచ్చండి. షాప్ అడ్రస్ మెన్షన్ చేయలేదు కదా. షాప్ నెంబర్ వచ్చేసరికి two ninety five two ninety six అయితే వస్తుంది.
ఇదైతే ఈ quality.
సో ఇక్కడ కలెక్షన్ తో స్టార్ట్
ఇప్పుడు ఈ కలర్లో గోల్డ్
ఇది ఎంత
చేసేద్దాం.
అయినా,
పడుతుందండి?
సో ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ వన్ మీకు ఇవి కుప్పడం స్టైల్ అయితే వస్తుందండి.
ఇది ఎనిమిది వందలు.
ఈ టైప్లో గోల్డ్ అయినా ఇట్లా
కుప్పడం పట్టులోనే మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. సో ఇలా వస్తాయి, ప్రతి దానిలో కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. నేను ప్యాటర్న్ వైజ్ ప్యాటర్న్కి వన్ ఆర్ టూ పెట్టాను, ఇంకా చాలా ప్యాటర్న్స్ కూడా అయితే ఉంటాయి అనమాట. అంతేకాదు మీకు రిచ్ బార్డర్లో కావాలి అన్నాగానే ఉంటాయి, విత్ టెంపుల్ బార్డర్తో మొత్తం గడి చెక్స్లో కావాలి అన్నా, సో ఏ ఏజ్ వాళ్ళకి కావాలన్నా కానీ మీకు అవైలబిలిటీలో అయితే ఇస్తున్నారండి.
జున్ను సిల్క్ తీసుకొని బార్డర్ అయిపోతుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు అపరంజీ ఫ్యాన్సీ పట్టు స్టైల్ అయితే ఉంటుంది.
అదైతే సేమ్ కలర్ దొరికింది. ఎంత పడతాయండి?
వీటిలో జస్ట్ నేను ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను శాంపుల్ పరంగా.
ఇప్పుడు ఐదు వేలు దాకా.
డార్క్ కలర్స్ కావాలా, ఇలా బాటిల్ డిజైన్లో ఫ్లోరల్ ప్యాటర్న్స్లో చక్కగా మంచి గ్రీన్ కలర్ కానీ అండ్ థ్రెడ్ వర్క్ కావాలా, అన్ని రకాల కలెక్షన్ అయితే చూడొచ్చు. దీనిలో వచ్చేసరికి మీకు సింపుల్ పట్టు వెరైటీస్ కూడా అయితే ఉన్నాయి. అపరంజీ ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్ అండి ఇవైతే వచ్చేసరికి మీకు. సో ఇది వచ్చేసరికి బోర్డర్ పార్ట్ విత్ టాజల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చక్కగా రిచ్ బార్డర్ అయితే ఉంటుందండి. దీనిలో వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ ఒక్కసారి అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో ప్రతిదీ ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ అయితే శాంపుల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్, మీరు వేర్ చేసుకుంటే కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుందన్నమాట. సో నాకైతే కలెక్షన్ ఫుల్ అంటే ఫుల్ చాలా నచ్చింది. మీకు పట్టులోనే కాదండి, ఫ్యాన్సీ వెరైటీస్ కూడా చాలా అయితే ఉంటాయి. అన్ని రకాల కలెక్షన్ ఈ రోజు అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా, లైట్ కలర్ కాంబినేషన్లో కూడా అయితే ఉంటుంది. అండ్ ఇంకా మోస్ట్ బ్యూటిఫుల్ కొంచెం మనకి బడ్జెట్లో కావాలి, దట్టు పెళ్లి కూతుర్లకి కావాలి అన్నా కానీ ఉన్నాయండి. All over single colour concept అయితే వెళ్ళిపోతుంది ఇది. అండ్ లెస్ వెయిట్ అండి, వెయిట్ అయితే లేదు, చెప్తున్నాను కదా మీకు వెయిట్ అయితే లేదు. చక్క ఫినిషింగ్ కూడా మీకు గోల్డెన్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఫోటో సెషన్కి కూడా చాలా బాగుంటుంది ఈ ఐటమ్. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ దీనిలో బ్లౌజ్ ఇస్తారు, మీకు కావాలనుకుంటే ఈ బ్లౌజ్ ఆర్ ఎల్స్ కాంట్రాస్ట్ అనేది సెట్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అపరంజీ ఫ్యాన్సీలో డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్స్ కూడా అయితే ఉంటాయి.
ఈ అమ్మాయి పడేస్తాను.
చక్కగా పెద్దవాళ్ళకి ఇలాగ చిన్న చిన్న బుటీస్తో కావాలన్నా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక కౌంటర్కి వెళ్తామండి. సో ఇవన్నీ వచ్చేసరికి మీకు ఫ్యాన్సీలోనే డిఫరెంట్ వెరైటీస్, మీకు ఆర్గంజా ఫినిషింగ్లో విత్ ఇలాగా బిగ్ బార్డర్లో కావాలన్నా ఉన్నాయి.
మాకు అలా కాదు, మీనా బూటీ డిజైన్లో కావాలండి, కంప్లీట్ లెస్ వెయిట్ కావాలండి అన్నా కానీ ఇలా ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ టాజిల్స్తో మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, అంటే ఆల్ ఓవర్ లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బార్డర్తో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇవన్నీ శాంపుల్ పీసెస్ అండి, జస్ట్ ఒక లుక్ అయితే వేసేయండి. Pure high quality double georgette అయితే వస్తుంది. ఇది కూడా సింపుల్ సింపుల్ అకేషన్స్కి క్లాసీగా ఉంటుందన్నమాట. సో ఎక్కడికైనా courier ఫెసిలిటీ అయితే ఉంటుందండి. మీరు హ్యాపీగా courier ఫెసిలిటీ యూస్ చేసుకోండి. ఒకవేళ రాలేము అనుకుంటే మాత్రం అలా యూస్ చేసుకోండి. ఆల్ ఓవర్ డిజైన్తో లైక్ మనకి టిష్యూ పట్టు క్వాలిటీ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే బ్యూటిఫుల్ రెడ్ వన్ అండి, చాలా గ్రాండ్ లుక్ అనేది ఎలివేట్ అవుతుంది అండ్ క్లాసీగా అయితే ఉంటుందండి. డిజైన్ అయితే వచ్చేసరికి సింగిల్ స్టెప్ వేస్తే మాత్రం అవుట్లుక్ అదిరిపోతుంది ఇదైతే. అండ్ ఇవే కాదు, ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్. ఇలా బిగ్ బార్డర్లో కావాలి మాకు, డిజిటల్ డిజైన్లో కూడా కావాలి అన్న అలా కూడా అయితే ఉంటాయి. సో ఒకటి ఉంది ఒకటి లేదు అనేం లేదండి, చక్కగా అన్ని ఊళ్ళు తిరిగేసి మంచి మంచి కలెక్షన్ అయితే మీకోసం అయితే ఈ షాప్ వాళ్ళు అయితే తెచ్చేసారు. అండ్ దీనిలోనే టస్సర్ వెరైటీ అండి. ప్రజెంట్ మీరు ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ చూసుకున్నా కానీ హల్చల్ చేస్తున్న ఐటమ్ టస్సర్ వెరైటీలో కంప్లీట్ లెస్ వెయిట్ వస్తుంది. మనకి కట్ వర్క్ బార్డర్ ఇస్తున్నారు, అలాగా ఫ్లోరల్ డిజైన్లో కట్ వర్క్ అయితే వస్తుంది విత్ బ్లౌజ్ పక్కా ఉంటుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి కూడా మీకు ప్రతి దానిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. కట్ వర్క్లో కూడా ఇన్ని డిజైన్సా అనేటట్టు అయితే ఉన్నాయి. డిజైన్స్ అన్ని మీకు వేరు వేరుగా అయితే ఉంటున్నాయి. సో అలా చూసుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ వన్ ఇది చూస్తున్నారు కదా, చక్క మెంతి కలర్ అండి.
ఆ అమ్మాయి ఇందాక చెప్పి.
మెంతి కలర్ కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. టస్సర్ వస్తుంది ఫ్యాబ్రిక్ పరంగా, అంటే మీకు లిటిల్ క్రషింగ్ మనకి స్పేస్ సిల్క్ అలా అంటున్నారు కదా, సో అలాంటి వెరైటీ అనమాట ఇదైతే వచ్చేసరికి. ఇన్ని వెరైటీస్లో మన ప్రైజెస్ చెప్పలేం కాబట్టి నేను చెప్పట్లేదండి, మీకు అనుకూలంగానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. దీనిలోనే ఇప్పుడు కట్ వర్క్ డిజైన్స్ బోల్డ్ అన్నీ అయితే వచ్చేస్తున్నాయి కదా. ఇలాగా సింపుల్ కట్ వర్క్ డిజైన్స్కి విత్ బ్యూటిఫుల్ డిజిటల్ ప్యాటర్న్ బ్లౌజ్తో ప్యారప్ చేస్తున్నారు ఇలా. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఎడ్జ్లో వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు టస్సర్లోనే డిఫరెంట్ వెరైటీస్ చూసుకోవచ్చు. ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తుంది, చక్క బుక్ చేసుకోవచ్చు. వీళ్ళకి సంబంధించిన లింక్స్, వాట్సాప్ గ్రూప్ లింక్స్ కానీ ఇలాగైతే ఉంటే అవి నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. చక్క ప్యారెట్ డిజైన్లో చూసుకోండి, కట్ వర్క్ వచ్చి బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ మనకి వర్క్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది. వర్కుల్లోనే కాదు, tussar fancy quality with digital pattern. Next one వచ్చేసరికి కలెక్షన్ అయితే మీకు వావ్ అనేటట్టు అయితే ఉంటాయండి. మొత్తం డిజిటల్ వస్తుంది, ఫ్లోరల్ ప్యాటర్న్, చక్క చిన్న బార్డర్ అనేది ఎలివేట్ అవుతుంది. పైన కింద రెండు సైడ్లు కూడా చిన్న చిన్న బార్డర్స్ అయితే ఇస్తున్నారు విత్ బ్యూటిఫుల్ వెరైటీస్తో. అండ్ బ్లౌజ్ కూడా బాగుంది. సరే ఒకటైతే నేను జస్ట్ ఓపెన్ చేద్దాం.
ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది. బట్ మీకు ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. సో కలర్ కాంప్లెక్షన్ కానీ మనకి చాలా బాగుంటుంది వెరైటీస్ అయితే ఇక్కడ. అండ్ ఇవి కూడా కంప్లీట్ లెస్ వెయిట్ అయితే ఉంటాయి. ఇప్పుడు వెయిట్ ఉన్నవి అని ఎవ్వరు ప్రిఫర్ చేయట్లేదు, లెస్ వెయిట్లోనే చాలా మంది అయితే అడుగుతున్నారు. అలా కూడా అయితే ఉన్నాయి. మీకు లైట్ కలర్స్లో ఇలాగ సాఫ్ట్ మనకి ఫ్యాన్సీ ఆర్గంజాలో విత్ హెవీ వర్క్ కావాలన్నా ఉన్నాయి. సో క్లాసిక్ కలర్ అనమాట ఇది వచ్చేసరికి మీకు బేబీ కలర్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి, ఫ్యాన్సీలు అన్నీ కవర్ చేస్తాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి పట్లంగాలు. సో చిన్నపిల్లలకు కూడా కావాలి కదా ఈ షాప్ నుంచి, అందుకని చెప్పి పట్టు వెరైటీ అయితే చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ పట్లంగాలు డిజైన్. ఇది వచ్చేసరికి ఏంటంటే బేబీ సైజ్ అండి, చూసుకోవచ్చు. బుజ్జి బుజ్జి పట్లంగాలు, జస్ట్ మనకు ఒక మోరలాగా ఉందంతే. బుజ్జి బుజ్జి పట్లంగాలు అయితే ఉన్నాయి. జీరో సైజ్ నుంచి మీకు మీడియం సైజ్ అయితే వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి లార్జ్ సైజ్లో కూడా అయితే ఉంటాయండి. శాంపుల్గా అయితే ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. సో ఫస్ట్ ఇది ఉంది కాబట్టి ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పట్లంగాలో కూడా మీకు టిష్యూ పట్టులా వస్తుంది వెరైటీ అయితే. ఇదిగోండి, విత్ రిచ్ బార్డర్ అయితే ఇస్తున్నారు. మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్, మంచి గోల్డ్ అనేది ఎలివేట్ అవుతుంది మీకు. సో ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే ఉన్నాయండి. జీరో సైజా మీకు, మీడియమా, లార్జా, అన్ని సైజెస్లో కూడా అయితే ఉన్నాయి పట్లంగాల కలెక్షన్ అయితే వచ్చేసరికి. సో ఇవి కూడా ఒకసారి చూసేయండి. వీటిలో కూడా మీకు ఏదైనా నచ్చిందంటే వన్ బై వన్ చక్కగా చూసుకోండి. మీకు ఏది నచ్చితే అది, మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అనేది స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించేయచ్చు. ఇక్కడ మీరు ఇలా పట్లంగా తీసుకుని దీనికే మీకు ఓణి కావాలి అనుకుంటే ఓణీస్ కూడా ఉన్నాయండి. ఇలాగ పట్టులోనే మీకు ప్లెయిన్ ఓనీస్ విత్ చిన్న బోర్డర్తో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇలాగ ఓనీస్లో కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ ఓనీస్ అనమాట. ఇవి సపరేట్ ఛార్జ్ అనమాట. చూద్దామండి. ఇవి ఐటమ్ వచ్చేసరికి మీకు ప్యూర్ కంచి సొసైటీ పట్టు అయితే వస్తుందండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పట్టులో స్పెషల్ కలెక్షన్ మనం ఈ షాప్లో అయితే చూడొచ్చు. ఎస్పెషల్లీ బోల్డ్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు ఎక్కడికైనా వెళ్తే ఏంటంటే కొంచెం కొంచెం డిజైన్స్ మేబీ చూపిస్తారేమో, బట్ ఇక్కడ వచ్చేసరికి మాత్రం ఎక్స్ట్రాడినరీ పీసెస్ అయితే ఉన్నాయండి. సో మంచి పింక్ కలర్లో మీకు చూసుకుంటే లీఫీ ప్యాటర్న్ ఆల్ ఓవర్ అయితే వస్తుంది డిజైన్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో కదా, చక్కగా మంచి బోర్డర్ అనేది ఎలివేట్ అవుతుంది. మీకు ఆల్ ఓవర్ వస్తుందండి శారీ మొత్తం కూడా. జస్ట్ నేను కొంచెం అయితే ఓపెన్ చేస్తున్నాను, పట్టు కాబట్టి అన్ని ఓపెన్ చేయలేము. సో చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంది కదా, రిచ్గా అయితే ఉంటుందండి కట్టుకుంటే కూడా. కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇది వచ్చరికి మీకు ప్యూర్ ఐటమ్ అయితే వస్తుంది, కంచి సొసైటీ పట్టులో అనమాట. సో ఇవే కాదు, మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చరికి లైట్ చిలక పచ్చ గ్రీన్ మీద మీకు సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చేస్తున్నారండి ఇవి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూద్దాము. క్రాస్ డిజైన్లో మొత్తం గోల్డ్ అనేది ఎలివేట్ అవుతుంది, ఎస్పెషల్ ఇందులో gold with pink colour కాన్సెప్ట్లో అయితే ఉంటుందండి. ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అయితే ఉన్నాయి.
అండ్ ఈ డిజైన్ అయితే ఎస్పెషల్లీ ఖచ్చితంగా పెళ్లి కూతుర్లు మీరు ప్రిఫర్ చేయాల్సిన డిజైన్, మంచి క్లాసీ డిజైన్, అసలు ఎప్పటికీ మోట్ అవన్ డిజైన్ అండి చెప్పాలి అంటే మాత్రం. ఈ డిజైన్స్ మీకు అందరికీ నచ్చే ఇంకొక కలర్ అయితే చూపిస్తాను, బ్రైట్ బ్లూ కలర్ కాంబినేషన్, చక్క సన్న సన్న ఫ్లోరల్ డిజైన్. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి చూసుకోవచ్చు, మీకు సిక్స్టీన్ ఇంచ్ బార్డర్ అయితే వస్తుందండి దీనిలో అయితే వచ్చేసరికి. అంతేకాదు ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే చూద్దాము, మంచి girls spot orange colour combination కి with beautiful dark magenta pink shade అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి, ఇది కూడా వచ్చేసరికి మెజంతా పింక్ కి మస్టర్డ్ ఎల్లో షేడ్ వస్తుంది. ఇది కూడా వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ స్టైల్ అయితే ఇస్తున్నారు, అంటే లెంగ్దీ బార్డర్ అనమాట. అండ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, డైమండ్ డిజైన్ లో మీకు సన్న ఫ్లవర్ బుటీ స్టైల్లో అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే ఇంత బ్లూ చూసాం కదా, దానిలో రెడ్ కలర్ కాంబినేషన్ కానీ ఇంకా మోస్ట్ బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, విజిట్ చేసి చూడండి, చక్కగా చూసి మీకు నచ్చినన్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇవే కాదు, మనం శాంపుల్గా నేను కొన్ని మాత్రం వీడియోలు అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా కలెక్షన్ అయితే బాక్సెస్లో రెడీగా ఉంది. దట్టు మీకు న్యూ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. సీజన్ ఉంది లేది అని లేదు, చక్కగా అంత మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి మీకు టిష్యూలో మనకి కంచిపట్టు వెరైటీ అయితే వస్తుంది. ఇందాక ఆ కౌంటర్లో వచ్చేసరికి మంచి డార్క్ కలర్స్ వేసేసారు, ఇప్పుడు వచ్చేసరికి లైట్ కలర్స్ అండి. ఒక్క లుక్ అయితే వేయండి, అసలు ఏ చీర తీసేయడానికి లేదు, లైట్ కలర్స్ ఎంత బాగున్నాయో అసలు డిజైన్స్ అయితే. సో చూడండి, అసలు ఈ కలర్ ఎక్కడన్నా దొరుకుద్దా? ఆనియన్ పింక్ లో మీకు సిల్వర్ ఫినిషింగ్ వస్తుందండి, ఆల్ ఓవర్ ప్యాటర్న్ తో. ఇంకోటి ఆల్ ఓవర్ డిజైన్ ఇది సిల్వర్ ఫినిషింగ్ లో. అంతేకాదు మీకు కావాల్సిన కలర్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. Light Lux green, dark colour blouse తో పేరప్ చేయండి, చాలా బాగుంటుంది. మోస్ట్ వాంటెడ్ కలర్ అండి. డిజైన్ కూడా మీకు కుప్పడంలో వస్తాయి కదా, ఆ డిజైన్స్ మొత్తం మీకు కంచిపట్లో వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful yellow colour combination. So yellow with dark మనకి వైలెట్ షేడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి, dark Rama green colour combination అయితే ఇస్తున్నారు. మీకు ఏంటంటే సెల్ఫ్ బార్డర్ అనేది ఇప్పుడు trend అండి, ఎందుకంటే ఎనీ బ్లౌజ్ అనేది యూస్ చేయొచ్చు వీటికి. డార్క్ కలర్ అనేది ఎనీ బ్లౌజ్ యూస్ చేయొచ్చు. జనరల్గా ఏంటంటే బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ బ్లౌజే వేసుకోవాలని మాక్సిమం ఆ థీమ్ అయితే ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్ కలర్ ఇచ్చేస్తున్నారు కాబట్టి మీరు ఏ బ్లౌజ్ అయినా మీకు నచ్చిన కలర్ అనేది ప్రిఫర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ లైట్ బేబీ పింక్ మంచి మిర్చి రెడ్ వస్తుందండి. సో బార్డర్ చూస్తున్నారు ఎంత మంచిగా ఎలివేట్ అవుతుందో శారీస్లో. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి, rare colour combination. Next one వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ హైలైట్ అయ్యే కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ కూడా అంతే కంప్లీట్ ఫ్లోరల్స్ వచ్చినాయి మాక్సిమం. నెక్స్ట్ వచ్చేసరికి చిలక పచ్చ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి డార్క్ బ్లూ షేడ్ వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అయితే చూద్దాం, ఈ కలర్ కూడా బాగుంది. సో కలర్స్ కూడా మంచిగా సెట్ చేసేసారనమాట.
అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఈ ప్యాటర్న్స్లో వచ్చేసరికి ఇది లాస్ట్ వన్ నేను చూపిస్తుంది. ఇంకా కావాలనుకుంటే మాత్రం ఒకసారి మీరు షాప్ని అయితే విజిట్ చేయండి. ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ చూపించాం, మరి తలంబ్రాల చీరలు కూడా చూపించాలిగా. తలంబ్రాల్లో కూడా వచ్చేసరికి మీకు ఇది సాఫ్టీ వస్తుందండి, సాఫ్టీ పట్టులో. అలా కాదు మాకు ఫ్యాన్సీలో కావాలి, కొంచెం బనారసీ ఐటమ్ కావాలి, ఆల్ ఓవర్ బుటీస్ కావాలి తలంబ్రాల చీరలు అంటే ఆ మోడల్స్ కూడా అయితే ఉంటాయి. సో ఒక లుక్ వేసేయండి. ఇది వచ్చేసరికి మీకు కంచి సొసైటీ పట్టులోనే అయితే వస్తుంది. ఆ మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం గోల్డెన్ ఫినిషింగ్ వస్తుందండి ఈ సారీస్ మొత్తం కూడా మీరు చూసుకుంటే. సో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. పట్టులోనే మీకు డిజిటల్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూసేయండి, ఇవి వచ్చేసరికి మీకు డిజిటల్ ప్యాటర్న్ వస్తుంది. బట్ కంప్లీట్ లెస్ వెయిట్, మీకు ఫ్యాబ్రిక్ కూడా అసలు మందమే లేదు. సో ఒక ప్యాటర్న్ అయితే చూద్దాము. డిజిటల్లో పట్టు వెరైటీ, లైక్ మనకి ఉప్పాడ పట్టులో ఎంత సాఫ్ట్ వస్తుంది మెటీరియల్, స్మూత్గా ఒక చక్క పలచగా అలా ఉందండి మెటీరియల్ పరంగా అయితే మాత్రం. వావ్ వావ్, చాలా బాగుంది చూడండి డిజైన్ అయితే. అండ్ దీనికి వచ్చేసరికి విత్ బ్లౌజ్ ఇలా ప్యారప్ చేస్తున్నారు. కాంబినేషన్ కూడా బాగుంటుంది. అండ్ మీకు షైనింగ్ అనేది ఎలివేట్ అవుతుంది క్లాత్ పరంగా చూసుకుంటే. చెప్పాను చాలా లెస్ వెయిట్ వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక కౌంటర్కి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే మీకు సో వీటిలో పేరేదో చెప్పారు బెనారస్,
ఇది బిట్ట బనారస్ క్రేప్ అది.
ఇవి ఫ్యాన్సీ. నెక్స్ట్ ఈ కౌంటర్లో వచ్చేసరికి మీకు బెనారస్ క్రేప్లో డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపిస్తున్నారు. ప్రజెంట్ ఈ మోడల్ కూడా ఫుల్ trend అండి. ఆల్ ఓవర్ డిజైన్తో అయితే వస్తుంది. ఇవి కూడా ఇలాగా విత్ మనకి పైపింగ్ కూడా ఇచ్చేస్తున్నారు. మంచి వైన్ కలర్ కాంబినేషన్తో అయితే ఎలివేట్ అవుతుంది ఇది బెనారస్ క్రేప్లో. వావ్, ఫుల్ ఆఫ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. బట్ మీకు సాఫ్ట్ ఉంటుంది, అసలు ఇది గుచ్చుకోవడం అంటూ ఉండదన్నమాట. మీకు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, సాఫ్ట్ వస్తుంది మీకు. ఈ థ్రెడ్ అనేది కూడా చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉంటుంది. కాంట్రాస్ట్ పైపింగ్ అయితే ఇస్తున్నారు. విత్ మనకి పళ్ళు కూడా చక్కగా రిచ్గా అయితే ఉంటుంది. అండ్ వీటిలో అన్నిట్లో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. విత్ మనకి సింపుల్ టాజల్స్ అనేది యూస్ చేస్తున్నారు. అండ్ అలాగే కాంట్రాస్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. దీనిలో కూడా మీకు డిజైన్స్ ఉంటాయి అండ్ అలాగే కలర్స్ కూడా అయితే ఉంటాయి. సో ఒకసారి అయితే చూసేద్దాం డిజైన్స్ అయితే. ఇది వచ్చేసరికి మీకు సెల్ఫ్ మనకి సర్కిల్ బుటీస్ అయితే వస్తున్నాయండి. పికాక్ అండ్ అలాగే ఎలిఫెంట్ డిజైన్తో విత్ చిన్న బార్డర్ వస్తుంది, కొంచెం ప్లెయిన్గా సింపుల్గా. నెక్స్ట్ ఆల్ ఓవర్ ఫ్లోరల్లో విత్ మీనా బుటీ డిజైన్ కావాలన్నా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి మీకు ఆల్టర్నేట్గా చూస్తున్నారు కదా, మారుతూ ఉంది డిజైన్ అనేది. ఇది కూడా సింపుల్గా అయితే ఉంటుంది. సో ఇదే ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ వెరైటీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక న్యూ వెరైటీ అయితే వచ్చేసిందండి. బెనారస్ క్రేప్లోనే విత్ డిజిటల్ హ్యాండ్ పెయింట్ అనుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సో నేను రాగానే చూసిన డిజైన్ ఇదనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
అండ్ ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్ ఉందంటే నేను చెప్పక్కర్లేదు, మీకు మూమెంట్లోనే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్ ఉందో మెటీరియల్ అనేది. విత్ గ్రాండ్ పళ్ళు, ఇదంతా కూడా మీకు పెన్ కలంకారీ డిజైన్స్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ జెరీ లైన్స్ అండి, ఇది అసలు ప్రింట్ కాదు, మీకు జెరీ లైన్స్ అయితే ఉంటుంది మొత్తం ఆల్ ఓవర్. అండ్ అలాగే డబల్ బార్డర్ ఇస్తున్నారు. మీరు కింద సైడ్ చూసి ఇదంతా కూడా మీకు పట్టు స్టైల్లో డబల్ బార్డర్ అయితే ఉంటుంది విత్ మనకి కాంబినేషన్ బ్లౌజ్. ఇదిగోండి. అండ్ శారీ మాత్రం పక్కా మీరు కొనుక్కోవచ్చు, అంత బాగుంది శారీ. మార్కెట్లో ఎక్కడ రాని న్యూ డిజైన్స్ అండి ఇవన్నీ. పెన్ కలంకారీ డిజైన్స్లో ఇది ఒకటి అనమాట. అంటే డిజైన్స్ అనేది మీకు చేంజ్ అవుతుంది. ఇది వచ్చరికి మీకు డీర్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ అలాగే ఇంకొక బ్యూటిఫుల్ వన్ అయితే చూద్దామండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది కూడా. సో అన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చరికి లిటిల్ క్రషింగ్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఇవే కాదు, మీకు వచ్చరికి డ్రాప్ డిజైన్లో కానీ ఇలాగ డార్క్ కలర్స్ కాంబినేషన్స్లో కావాలి ఆల్ ఓవర్ అనుకున్నా ఉన్నాయి. ఇవి కూడా మీకు ఏంటంటే మెటీరియల్ పరంగా సాఫ్ట్ ఉంటుంది, ఫ్రిల్ అనేది నిలబడుతుంది విత్ బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసరికి లోపలికి మడతేస్తున్నారులేండి, ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వస్తున్నాయి. సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్. ఇది కూడా వచ్చేసరికి బెనారస్ క్రేప్లో అయితే వస్తుంది. ఇంకొంచెం సింపుల్ డిజైన్స్ కావాలి అనుకుంటే ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ జార్జెట్ అలా వస్తుంది వెరైటీ. ఇదిగోండి సింపుల్ డిజైన్స్ ఇవన్నీ విత్ మనకి విస్కోస్ బార్డర్ స్టైల్లో అనమాట. బట్ చాలా చాలా లైట్ వెయిట్ అండి అసలు మెటీరియల్ అయితే మాత్రం. ఇది ఇంకొక న్యూ డిజైన్, డిజిటల్ మీదే మీకు లవంగం కుట్టు వస్తుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఏంటంటే ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. సో ఇదంతా థ్రెడ్ వర్కే, లవంగం కుట్టు స్టైల్లో అయితే ఇస్తుంది. జస్ట్ ఒక not stitch అనమాట. దానికి వచ్చేసరికి విత్ బ్యూటిఫుల్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు మల్టీ కలర్ ఉంటుందండి. శారీ పరంగా క్లాస్గా ఉంటుంది డిజైన్ కూడా. అండ్ జాబ్ హోల్డర్స్కి వాళ్ళకైతే బాగుంటుందండి. కొంచెం డీసెంట్ లుక్ రావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. మొత్తం not stitch ఉంటుంది. మీరు చూసుకుంటే శారీ మొత్తం not stitch అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇంత బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే చూస్తారుగా. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, డైరెక్ట్గా విజిట్ చేయండి. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అనేం లేదు, ఆ ఏజెస్కి అన్ని రకాల శారీస్ పట్లంగాల దగ్గర నుంచి సో అన్ని రకాలు అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నారో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.